పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఎమ్మెల్యేల విషయంలో సీఎం సీరియస్, వాళ్ళు మారడం లేదని చంద్రబాబు బాధ. చంద్రబాబు ప్లానింగ్ ఫెయిల్ అయిందని గుసగుస. తెలుగు తమ్ముళ్ళు మాట వినడం లేదట. రాజకీయాల్లో చంద్రబాబు నాయుడిని అపర చాణక్యుడిగా చెప్తారు. ఆయన ఎవరిని ఎక్కడ ఉంచాలి అనే దానికి మైండ్లో క్లియర్గా ఫిక్స్ అవుతారు. ఆ ప్రకారమే ముందుకు వెళ్తుంటారు. తన పాలనలో తన మాటే అవ్వాలన్నది చంద్రబాబునాయుడు స్టాండ్. కూటమిల ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి బీజేపీకి కాస్త జనసేనకు కొంత అవకాశం అయితే ఇస్తారు. కానీ ఎమ్మెల్యేలు మంత్రుల విషయంలో వాళ్ళ పర్ఫార్మెన్స్ విషయంలో వాళ్ళ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తే మాత్రం ఏమాత్రం చంద్రబాబునాయుడు సహించలేరు. ఇప్పుడు ప్రస్తుతం అదే హాట్ టాపిక్గా మారుతుంది. చంద్రబాబునాయుడు కొంతమంది ఎమ్మెల్యేల మీద గుర్రుగా ఉన్నారట. అసలు ఆ ఎమ్మెల్యేల పనితీరు బాగకపోవడమే, ప్రజల నుంచి వ్యతిరేకత, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడుకి కొంచెం స్ట్రాంగ్గా కోపం తెప్పిస్తున్నాయట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ఎమ్మెల్యేలను కట్టడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఏడాదిలో ఎమ్మెల్యేలపై ప్రజాభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు. ప్రత్యేకంగా ఒక టీం ఎమ్మెల్యేలపై ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుని నియోజకవర్గాల వారీగా నివేదికలను చంద్రబాబుకు అందించనుంది. అయితే ఎక్కువ మంది టీడీపీ ఎమ్మెల్యేలు పక్కదారి పడుతున్నట్లు ప్రాథమికంగా సమాచారం అందుతుండడంతో ఇటీవల టెలికాన్ఫరెన్స్ ద్వారా కూడా చంద్రబాబు వారికి పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారట. వచ్చే ఎన్నికల్లో టికెట్ కావాలనుకుంటే ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని, పక్క చూపులు చూడవద్దని కూడా సూటిగానే చెప్పారంటున్నారు. అయితే ప్రస్తుతం అందిన నివేదికల మేరకు రాయలసీమలోని నాలుగు పాత జిల్లాల్లో ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేలో తొంభై శాతం మందిపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని గుర్తించినట్లు తెలిసింది. నియోజకవర్గాల్లో అనుచరుల దందాలు ఎక్కువ కావడంతో పాటు పోలీస్ స్టేషన్లోనే పంచాయతీలకు దిగడంతో పాటు కొన్ని చోట్ల టీడీపీ నేతల మధ్య వైరుధ్యాలు, ఘర్షణను చూసి ప్రజలు ఏవగించుకుంటున్నారన్న విషయం కూడా ఈ ఐవీఆర్ఎస్ పోల్ ద్వారా వెల్లడైనట్లు తెలిసింది. చంద్రబాబు సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాలోని దాదాపు తొంభై శాతం నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారని తెలిసి చంద్రబాబు నష్ట నివారణ చర్యలకు దిగారు. కర్నూలు జిల్లా అయితే మరీ దారుణంగా ఉందని అంటున్నారు. నగరం, రూరల్ అనేది తేడా లేకుండా ఎమ్మెల్యేలకు నియోజకవర్గంలోని కార్యకర్తలు, నేతలకు మధ్య విభేదాలు తీవ్రమైనట్లు ఈ సర్వేలో వెల్లడైందని చెప్తున్నారు. ఐవీఆర్ఎస్ సర్వేలో తాము మొన్నటి ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేశామని, ఈసారి అయితే అభ్యర్థి అయితే ఓటు వేయబోమని కూడా చెప్తున్నారనే పరిస్థితి. రిపీట్, ఈసారి ఇదే అభ్యర్థి అయితే ఓటు వేయబోమని కూడా చెప్తున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కడప జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లోని స్థానిక ఎమ్మెల్యేలను ఈసారి మార్చాలని కోరుతున్నట్లు చెప్తున్నారు. ఇక ఒక్క అనంతపూర్ జిల్లాలో మాత్రం ఎమ్మెల్యేల పనితీరుపై కాస్త అటు ఇటుగా ఉందని తెలిసింది. ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలను మినహాయించి మిగిలిన ఎమ్మెల్యేలకు మంచి మార్కులు పడ్డాయంటున్నారు. నెల్లూరు జిల్లాలో అయితే దాదాపు ఆరు నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఏర్పడిందని, ఎమ్మెల్యేలు పనులు చేయకపోగా నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో లేకపోవడం కూడా వ్యతిరేకతకు ఒక కారణం చెప్తున్నారు.
ఇసుక, మద్యం, బార్లు ఇలా అన్ని వ్యాపారాల్లో ఎమ్మెల్యేలు వారి అనుచరుల దందాలతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనూ చేతులు పెడుతుండడంతో ఎమ్మెల్యేలపై ఏడాదికి జనంలో వ్యతిరేకత ఎక్కువగా ఉంది. ప్రజలకిచ్చే పెన్షన్ సమయంలో పెద్దగా రెస్పాన్స్ రాకపోవడానికి ఇదే కారణమని అంటున్నారు. రహదారులను అభివృద్ధి చేసినా, పరిశ్రమలు నెలకొల్పుతున్నా ఎమ్మెల్యేలపై ప్రజల్లో కనబడుతున్న వ్యతిరేకత చంద్రబాబును ఆలోచనలో పడేసినట్లు కనిపిస్తుందన్నారు. అందుకే త్వరలో సమావేశం పెట్టి ఎమ్మెల్యేలను నేరుగా దుమ్ము దులిపేయాలని చంద్రబాబు నిర్ణయించుకున్నారని తెలిసింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.